బైబిల్లో రెండవ పుస్తకమైన నిర్గమకాండం ఉంది కదా, ఆ నిర్గమకాండాన్ని మూడు ముక్కల్లో మీకు వివరిస్తాను. మొట్టమొదటిగా మనం నిర్గమకాండం చూస్తే మొదటి అధ్యాయంలో ఇస్రాయేలీలు ప్రమాదంలో ఉంటారు. ఎలాగంటే ఇస్రాయేలీలు యోసేపు బ్రతికి ఉన్నప్పుడు వాళ్ళ జీవితాలు బాగానే ఉన్నాయి. అయితే యోసేపు మరణించిన తర్వాత యోసేపును ఎరుగనటువంటి ఒక ఫరో, ఒక రాజు ఐగుప్తును పరిపాలించడం ప్రారంభిస్తాడు. అప్పుడు అంతర్గతంగా ఐగుప్తు దేశంలో వాళ్ళకు తలెత్తినటువంటి ప్రశ్న ఏంటంటే, ఈ హెబ్రీలు విస్తరించారు మన దేశంలో, కాబట్టి వీళ్ళతోనే మనకు ప్రమాదం ఉందేమో అని వాళ్ళు ఆలోచన చేసి హెబ్రీయుల్ని లేదా ఇస్రాయేలీలు బాధ పెట్టడం ప్రారంభిస్తారు. ఒకసారి ఈ సందర్భాన్ని చదివి వినిపిస్తాను. అప్పుడు యోసేపును ఎరుగని క్రొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించెను. అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నది. వారు విస్తరించకుండానట్లు మనము వారి ఎడల కుయుక్తిగా జరిగించుదము రండి. లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకు విరోధముగా యుద్ధము చేసి ఈ దేశములో నుండి వెళ్ళిపోవుదురేమో అనెను. కాబట్టి వారి మీద పెట్టిన భారముల్లో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలువ చేయు పీతోము రామసేసను పట్టణములు కట్టిరి. అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక వారు ఇశ్రాయేలీల ఎడల అసహ్యపడిరి. ఇశ్రాయేలీల చేత ఐగుప్తీయులు కఠినముగా సేవ చేయించుకొనిరి. వారు ఇశ్రాయేలు చేత చేయించుకున్న ప్రతి పనియు కఠినముగా ఉండెను. వారు జిగటమంటి పనిలోను, ఇటుకల పనిలోను, పొలంలో చేయు ప్రతి పనిలోనూ కఠిన సేవ చేయించి వారి ప్రాణములను విసిగించరి. ఐగుప్తీయులు ఇస్రాయేలీల్ని ఎంతగా కఠిన దాస్యానికి లోపరిచారో, కఠిన సేవ చేయించుకున్నారు. తర్వాత భాగంలో మనం చూస్తే హెబ్రీలకు పుట్టేటువంటి మగ సంతానాన్ని చంపవలసిందిగా కొంతమందిని మంత్రసానుల్ని నియమిస్తాడు ఫరో. అర్థం చేసుకోండి, ఇక మీదట హెబ్రీయులకి మగపిల్లలు పుట్టకూడదు, పుట్టినా సరే వారిని చంపివేయండి, ఇప్పటికే పుట్టినటువంటి పిల్లల్ని నైలు నదిలో విసిరివేయాలి అనేటట్టుగా ఆజ్ఞలు చేశాడు. అంటే ఎంతటి దాస్యంలో, ఎంతటి ప్రమాదంలో, ఎంతటి విపత్తులో ఇశ్రాయేలు జాతి ఉంది అని నిర్గమకాండం మొదటి అధ్యాయం పరిచయం చేస్తుంది మనకి. బానిసలంటే మీరు తేలిగ్గా ఆలోచిస్తారేమో కానీ కఠినమైనటువంటి సేవ చేస్తున్నారు వాళ్ళు. ఇటుకలు చేసే విషయంలో కానీ, కట్టడాలు కట్టే విషయంలో కానీ, పొలం పనుల విషయంలో కానీ, తరువాతి భాగంలో కనీసం వారి భార్యలతో వాళ్ళు కలవడానికి వీలు లేకుండా పనిచేస్తారు. వాళ్ళ భార్యలతో కలిసేదానికి వీలు లేకుండా, రాత్రి వచ్చి కుటుంబంతో గడిపేదానికి వీలు లేకుండా అంత కఠినమైన సేవ చేయిస్తారు. ఇటుకలు కాల్చమని గడువు విధిస్తారు. కానీ ఆ ఇటుకలు కాల్చడానికి కొయ్యకాలు అంటే వరిగడ్డి ఉంటుంది కదా, మిగిలిపోయినటువంటి వరిగడ్డి ఉంటుంది కదా, ఆ కొయ్యకాలు ఇవ్వకుండా మీరే కొయ్యకాలు సంపాదించుకోండి. ఐగుప్తీయులు ఇటుకలు కాల్చమని చెప్పారనుకోండి ఇశ్రాయేలుకి, వీళ్ళు ఇటుకలు కాలుస్తారు. కానీ కొయ్యకాలు ఇవ్వలేదనుకోండి, పగలంతా ఇటుకలు కోయడం, రాత్రిపూట దేశమంతా తిరిగి ఆ కొయ్యకాలను సంపాదించడం. ఎందుకు ఇలాంటి ప్రణాళిక రచించారు అంటే, రాత్రిపూట వీళ్ళకి విశ్రాంతి దొరికితే మరలా వీళ్ళు భార్యలతో కలుస్తారు, కుటుంబంతో కలుస్తారు, వీళ్ళు పిల్లలు కంటారు అనే ఉద్దేశంతో రాత్రిపూట కూడా విశ్రాంతి లేకుండా కొయ్యకాలను సంపాదించేంత కఠినమైన పని, కఠినమైన దాస్యాన్ని ఇశ్రాయేలు మీద విధించారు. ఇలా నిర్గమకాండం ప్రారంభమవుతుంది. ఇలా ప్రారంభమైన నిర్గమకాండం రెండవ దశలో మోషే అనేటువంటి రక్షకుడు, నాయకుడిని దేవుడు ఐగుప్తు దేశాన్ని పంపించడం. మోషే ఆధ్వర్యంలో పది రకాల తెగుళ్ళు, మహత్కార్యాలు, సూచక్రియలు, అద్భుతాలు ఫరో ఎదుట కనబరచడం. ఎప్పుడైతే ఫరో జ్యేష్ఠ సంతానం మొదలుకొని దాసుని జ్యేష్ఠ సంతానం వరకు పశువుల్లో కానీ మనుషుల్లో కానీ జ్యేష్ఠ సంతానం ఎప్పుడైతే మరణించిందో ఆ రోజు రాత్రి అర్ధరాత్రి ఇశ్రాయేలులకి స్వేచ్ఛ, స్వాతంత్రం లభించింది, విమోచనం లభించింది. అలా ఆ అర్ధరాత్రి బయలుదేరి హడావిడిగా వాళ్ళు ఎర్ర సముద్రాన్ని దాటి ఇటువైపుకి వచ్చేటప్పటికి ఇస్రాయేలీలు బానిసత్వం నుంచి విమోచించబడ్డారు, ఇస్రాయేలీలకి విముక్తి లభించింది. ఇది రెండవ భాగం. ఎర్ర సముద్రానికి ఇటువైపు ఐగుప్తులో ఉన్నప్పుడు వీళ్ళు ఐగుప్తీయులను సేవించారు. ఎర్ర సముద్రాన్ని దాటి ఇటువైపుకి వచ్చినప్పుడు వీళ్ళు దేవుణ్ణి సేవిస్తున్నారు. ఎర్ర సముద్రానికి ఇటువైపు ఐగుప్తులో వీళ్ళు వాళ్ళ కోసమని పెద్ద పెద్ద కట్టడాలు నిర్మించారు, ఇటుకలు కాల్చారు, పొలం పనులు చేశారు, బానిసలుగా వాళ్ళు ఏది చెబితే దాన్ని చేశారు. ఎర్ర సముద్రాన్ని దాటి ఇటువైపుకి వచ్చిన వీళ్ళు దేవునికి నిబంధన మందసాన్ని నిర్మించారు, ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించారు, దేవుడు చెప్పినటువంటి పనులు చేస్తున్నారు. నిర్గమకాండం మూడవ భాగానికి మనం వస్తే ప్రత్యక్ష గుడారాన్ని, నిబంధన మందసాన్ని నిర్మించుకున్నటువంటి ఇశ్రాయేలుల మీదికి దేవుని మహిమ వచ్చింది, లేదా ఇశ్రాయేలుల సమాజం మధ్యలోనికి దేవుని మహిమ, దేవుని సన్నిధి వచ్చింది. దేవుని మహిమ ఆ ప్రత్యక్ష గుడారం మీద పగటిపూట మేఘస్తంభంగాను, రాత్రిపూట అగ్నిస్తంభంగాను ఉండి నడిపించడానికి దేవుడే సాక్షాత్తు ఇశ్రాయేలు మధ్యలోకి వచ్చాడు, ఇశ్రాయేలుల మధ్య నివాసం చేయడానికి. ఈ మూడవ భాగాన్ని నేను చదివి వినిపిస్తాను. అప్పుడు మేఘము ప్రత్యక్షము గుడారమును కమ్మగా యెహోవా తేజస్సు మందిరము నింపెను. ఆ మేఘము మందిరం మీద నిలుచుట చేత మందిరము యెహోవా తేజస్సుతో నిండెను. కనుక మోషే ప్రత్యక్ష గుడారంలోనికి వెళ్ళలేకుండెను. మేఘము మందిరం మీద నుండి పైకి వెళ్ళినప్పుడెల్లను ఇశ్రాయేలీయులు ప్రయాణమైపోయేరు. ఇదే వారి ప్రయాణ పద్ధతి. ఆ మేఘము పైకి వెళ్ళని ఎడల అది వెళ్ళు దినం వరకు వారు ప్రయాణం చేయకుండ్రి. ఇశ్రాయేలులందరి కన్నుల ఎదుట పగటి వేళ యెహోవా మేఘము మందిరం మీద ఉండెను, రాత్రి వేళ అగ్ని దాని మీద ఉండెను. వారి సమస్త ప్రయాణములలో ఇలాగుననే జరిగెను. ఇశ్రాయేలీలు అరణ్య యాత్ర అంతట్లో ఆ మందసం మీద కానీ ప్రత్యక్ష గుడారం మీద కానీ దేవుని సన్నిధి మేఘస్తంభంగాను అగ్నిస్తంభంగాను ఉండి నడిపించాడు. ఇదే వారి ప్రయాణ పద్ధతి అని నిర్గమకాండం చివరిలో భక్తుడు వ్రాస్తూ ఉన్నాడు. నిర్గమకాండాన్ని మూడు ముక్కలుగా చెప్పాలి అంటే, మొదటిగా ఇస్రాయేలీలు బానిసత్వంలో, చీకట్లో, దాస్యములో కఠిన సేవ చేస్తూ కనిపించారు. రెండవ భాగంలో ఇస్రాయేలీలు ఐగుప్తు నుంచి విమోచించబడ్డారు. ఎర్ర సముద్రాన్ని దాటి అరణ్యంలోనికి వచ్చి సీనాయి పర్వతం దగ్గర దేవునితో నిబంధన చేసుకుని నిబంధన ప్రజలుగా దేవుని స్వకీయ సంపాద్యంగా మారారు. నిర్గమకాండం చివరికి వచ్చేటప్పటికి ఇశ్రాయేలీల మధ్య దేవుడే నివాసం చేయడానికి తన సన్నిధిని వారి మధ్య ఉంచాడు. వారి ప్రయాణ పద్ధతి ఏంటంటే, ఆ నలభై సంవత్సరాలు అరణ్యయాత్ర పగటిపూట మేఘస్తంభంగాను రాత్రిపూట అగ్నిస్తంభంగాను ఇశ్రాయేలు మధ్య దేవుడు ఉన్నాడు, కాపలాగా ఉన్నాడు. ఆయన ప్రత్యక్షతనే ఇశ్రాయేలీలకి నలభై సంవత్సరాలు కనుబరిచాడు. ఇంతవరకు చెప్పిన దాన్ని మన జీవితానికి మనం అన్వయింపు చేసుకుందాం. నేను గతంలో పాపంలో ఉన్నాను, అంధకారంలో ఉన్నాను, నీతి న్యాయాలు చేయలేనటువంటి స్థితిలో, పరిశుద్ధతని అవలంబించలేనటువంటి స్థితిలో, మంచి తెలిసినా సరే మంచి చేయలేని స్థితిలో పాపిగా బ్రతుకుతూ ఉన్నాను. ఎలాగైతే నిర్గమకాండం ప్రారంభంలో ఇశ్రాయేలు కఠిన దాసత్వంలో ఉన్నారో, ఐగుప్తుల కింద బానిసలుగా ఉన్నారో, అలా నేను పాప బానిసనుగా పాపపు దాస్యములో నేను బ్రతికాను. నిర్గమకాండం రెండవ భాగంలో దేవుడు ఇశ్రాయేలీల్ని ఎర్ర సముద్రాన్ని దాటించి ఇటువైపు తీసుకుని వచ్చి నిబంధన ప్రజలుగా చేసుకున్నాడు కదా, తన స్వకీయ సంపాద్యంగాను రాజులైన యాజక సమూహంగా చేసుకున్నాడు కదా. ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి సువార్త నాకు వినపడిందో, నేను ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నా సొంత రక్షకుడు అంగీకరించానో, ఆయన రక్తంలో నన్ను కడిగి బాప్తీసం ద్వారా నన్ను తన బిడ్డగా చేస్తున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అంటే నేను విమోచించబడ్డాను, నా గతకాల పాపాల నుంచి నేను విమోచించబడ్డాను. ఎలాగైతే ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రాన్ని దాటి ఇటువైపుకు వచ్చి ఇక మీదట బానిసలు కాదు స్వతంత్రులు అని ఎలాగైతే వాళ్ళు నిబంధన ప్రజలుగా మారారో, అలాగే నా గతకాల పాపాలు అన్నింటి నుండి నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో చేసిన త్యాగాన్ని బట్టి, ఆయన కార్చిన రక్తాన్ని బట్టి బాప్తీసం ద్వారా నా గతకాల పాపాలు అన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తీసివేసి ఆ పాపము జీవితం నుంచి నన్ను విమోచించాడు, నన్ను తన బిడ్డగా చేసుకున్నాడు. నాకు పరిశుద్ధాత్మ దేవుని అనుగ్రహించడం ద్వారా ఎలాగైతే ఇశ్రాయేలీలు వాళ్ళు ప్రయాణం చేసేటప్పుడు పగటిపూట మేఘస్తంభంగాను రాత్రిపూట అగ్నిస్తంభంగాను దేవుడు తన ప్రత్యక్షతను కనబరుస్తూ వచ్చాడు, వారిని వెంబడిస్తూ వచ్చాడు, వారి మధ్య నివాసం చేస్తూ వచ్చాడు. అలాగే పాప జీవితాన్ని విడిచిపెట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారిలో నూతన జీవితాన్ని, విమోచించబడిన జీవితాన్ని పొందుకున్నటువంటి నా మీదకి ప్రభువైన యేసుక్రీస్తు వారు వాగ్దానం చేయబడిన పరిశుద్ధాత్మ దేవుని నా మీదకి అనుగ్రహించడం ద్వారా పగటిపూట మేఘస్తంభంగా రాత్రిపూట అగ్నిస్తంభంగా ఇశ్రాయేలు వెంబడించినట్టుగా దేవుడే నా అంతరంగంలో నివాసం చేస్తూ నేను ఎలా నడవాలి, నేనేం చేయాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా జీవించాలి, ఎలా చూడాలి, ప్రతి విషయంలో పరిశుద్ధాత్మ దేవుడు నన్ను నడిపిస్తున్నాడు. నిర్గమకాండంలో మూడు ముక్కలుగా చెప్పుకున్న విషయము క్రైస్తవులమైన మన జీవితంలో జరిగినటువంటి ఈ మూడు విషయాలు రెండు సరిపోయాయా? నిర్గమకాండంలో మొదటి భాగంలో వాళ్ళు బానిసలుగా ఉన్నారు, రెండవ భాగంలో విమోచించబడ్డారు, మూడవ భాగంలో మహింపరచబడ్డారు. కానీ రియాలిటీలోకి వస్తే, వాస్తవ క్రైస్తవ జీవితంలోకి వస్తే, ఇంతవరకు నేను చెప్పాను చూసారా, నేను చీకట్లో నుంచి వెలుగులోకి వచ్చాను, విమోచించబడ్డాను, ప్రభువైన యేసుక్రీస్తు అన్న పరిశుద్ధాత్మ దేవుని అనుగ్రహించాడు. కాబట్టి వారిని పగటిపూట రాత్రిపూట వెంబడించినటువంటి ఆ మేఘం అనే దేవుని సన్నిధి ఎలాగైతే వారిని కాపాడిందో అలా పరిశుద్ధాత్మ దేవుడు నన్ను నడిపిస్తున్నాడు అన్నాను కదా. ఇది సిద్ధాంతపరంగా, ఇది సిద్ధాంతపరంగా. కానీ రియాలిటీలోకి వస్తే, వాస్తవానికి వస్తే, క్రైస్తవులను చూసినప్పుడు వాళ్ళు గతంలో చీకట్లో ఉన్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవుతూ ఉంది నిర్గమకాండం మొదటి భాగానికి. రెండవ భాగంలో వాళ్ళు పాపం నుంచి విమోచించబడ్డారు ఇశ్రాయేలీలు. క్రైస్తవ జీవితానికి వస్తే నిజంగానే క్రైస్తవులు అందరూ క్రైస్తవులు అందరూ నూటికి నూరు మంది అందరూ పాపం నుంచి విమోచించబడ్డారా అన్న దగ్గర ప్రశ్నార్థకం ఏర్పడుతూ ఉంది. ఇస్రాయేలీలు గతంలో బానిసత్వంలో ఉన్నారు, మనం కూడా గతంలో పాపంలో ఉన్నాం, సరిపోయింది. ఇస్రాయేలీలు ఐగుప్తు నుంచి ఎర్ర సముద్రాన్ని దాటి ఇటువైపు వచ్చారు, స్వతంత్రంగా విమోచించబడ్డారు, బాగుంది. అలాగే క్రైస్తవులమైన మనం అందరం నూటికి నూరు శాతం మంది గతకాల పాపాల నుంచి ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తం ద్వారా విమోచించబడి క్రైస్తవ్యంలోకి వచ్చామా అంటే ఇక్కడ ప్రశ్నార్థకం.
ఎందుకు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారిని అంగీకరిస్తున్న అందరూ కూడా మేము గతకాలంలో పాపులమే, పాప జీవితంలో బ్రతుకుతున్నాం, పాపంలో కూరుకుపోయాం, మమ్మల్ని పాపం నుంచి విమోచించు అని ప్రభువుని వేడుతూ బాప్తిసం తీసుకోవట్లేదు అందరూ. కొంతమంది కొంతమంది వేళ్ళ మీద లెక్క పెట్టేంతమంది మాత్రమే నేను పాపిని, నా పాపాల నుంచి నన్ను విమోచించు ప్రభువా, నీవు నా కోసం శిలువలో ప్రాణం పెట్టావు. ఆ రోజు ఫరో సైన్యం తరుముతూ ఉన్నప్పుడు ఎర్ర సముద్రాన్ని దేవుడు చీల్చాడు. ఎర్ర సముద్రాన్ని ఎండబెట్టి ఇశ్రాయేల్ని ఆరు నేల మీద నడిపించుకుంటూ వచ్చాడు కదా. అలా అంతకంటే శ్రేష్టంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువ మీద ప్రాణం పెట్టి రక్తం కార్చి మన పాపాల నుంచి మనల్ని విమోచించడానికి తను తను సిలువకు బలిగా అర్పించుకుంటే, వంద మంది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నమ్ముకున్నారంటే వంద మందిలో కనీసం ఇద్దరు ముగ్గురు కూడా ప్రభువా నీవు నా కోసం ప్రాణం పెట్టావు, నా పాపాల నుంచి విమోచించు, నా పాపాల నుంచి నన్ను విడిపించు అని మొరపెడుతున్న వాళ్ళు లేరు. వేళ్ల మీద లెక్క పెట్టుకునేంతమంది మాత్రమే ఉన్నారు తప్ప మిగిలినటువంటి గుంపంతా లోకం నుండి ఇటువైపు క్రైస్తవులకు ఎందుకు వస్తున్నారు అంటే ఎందుకు వస్తున్నారో వారికి కూడా తెలియనటువంటి పరిస్థితి. ఈ భూ సంబంధమైనటువంటి అవసరాల కోసం చాలామంది యేసు ప్రభువు నమ్ముకుంటున్నాం అనేటట్టుగా వస్తున్నారు. అంటే ఈ రెండవ భాగం ప్రశ్నార్థకంగా మారింది. అందరూ పాప జీవితం నుంచి విమోచించబడి నూతనంగా మారటం లేదు. ఇక మూడవ భాగానికి వస్తే, ఎప్పుడైతే ఇశ్రాయేలు వాగ్దాన ప్రజలుగా చేయబడ్డారో నిర్గమకాండం చివరికి వచ్చేటప్పటికి వాళ్ళు మహింపరచబడ్డారు. దేవుని సన్నిధి వారి మధ్యలోకి వచ్చింది. దేవుడే వారి మధ్య నివాసం చేశాడు. ఆ ప్రత్యక్ష గుడారం మీద పగటిపూట మేఘస్తంభంగాను, రాత్రిపూట అగ్నిస్తంభంగాను అలా వారిని మహింపరిచాడు. ఇశ్రాయేలుని బానిసలుగా ఉన్న వాళ్ళని నిర్గమకాండం చివరికి వచ్చేటప్పటికి వాళ్ళను దేవుడు మహింపరిచాడు, వారి మధ్యలోనికి దేవుడు వచ్చాడు అని నిర్గమకాండం ముగించబడుతూ ఉంటే, మన జీవితాల్లో మూడవ భాగం ప్రభువైన యేసుక్రీస్తు వారికి వచ్చినటువంటి మనమంతా మహింపరచబడ్డామా? దేవునికి మహింకరంగా బ్రతుకుతున్నామా? అంటే నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లవేళ మనలో ఉండి మనల్ని నడిపిస్తున్నాడు అనేటట్టుగా మన బ్రతుకులు ఏమైనా ఉన్నాయా? ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరిచెను. క్రైస్తవులమైన మనల్ని దేవుడు సువార్త ద్వారా మనల్ని పిలవడానికి మనల్ని ఎందుకు ఆయన ముందుగా తన కోసం నిర్ణయించుకున్నాడు అంటే తన కుమారునితో సారూప్యము గలవారగుటకు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లాంటి వ్యక్తులుగా తయారు కావడానికి దేవుడు నన్ను ముందుగా నిర్ణయించుకున్నాడు, ఏర్పాటు చేస్తున్నాడు అని ఈ లేఖనం చెప్తూ ఉంది. మరొకసారి చదివి వినిపిస్తాను, జాగ్రత్త వినండి. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. ఎలాగైతే ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వారు మొరబెడుతూ ఉన్నప్పుడు వారి కోసమని మోషేను పుట్టించాడో, అలా దేవుడు మనల్ని ముందుగా నిర్ణయించుకున్నాడు. ఎందుకని? తన కుమారునితో సారూప్యం గలవారగుటకు. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను. ఎలాగైతే ఇశ్రాయేలును ఐగుప్తు దేశం నుంచి ఇటువైపు పిలిచాడో, అలా ఎవరిని నిర్ణయించుకున్నాడో వారిని పిలిచాడంట. ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. ఇశ్రాయేలుల్ని ఐగుప్తు దేశం నుంచి ఇటువైపు పిలిచాడు సీనాయి పర్వతం దగ్గరికి, వారిని నీతిమంతులుగా తీర్చాడు. ఎలా? ధర్మశాస్త్రాన్ని ఇవ్వడాన్ని బట్టి, ధర్మశాస్త్రాన్ని వాళ్ళు పాటించే కొద్దీ వాళ్ళు నీతిమంతులు అవుతారు. ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. అంటే వీరి మధ్యలోనికి దేవుడు తన మహిమను పంపించి పగటిపూట మేఘస్తంభంగాను రాత్రిపూట అగ్నిస్తంభంగాను వారి మధ్య నివాసం చేయడం ద్వారా వీరిని దేవుడు మహిమపరచాడు ఇశ్రాయేలీల్ని. ప్రశ్న ఏంటంటే, ఇంతవరకు దేవుడు ఏం చేయాలో అదంతా చేశాడు. ఇంతవరకు దేవుడు తన వైపు నుంచి ఏం చేయాలో అదంతా చేశాడు. ప్రశ్న ఏంటంటే, ఇంతకీ మనం దేవునికి మహిమకరంగా బ్రతుకుతున్నామా? దేవునికి మహిమకరంగా బ్రతుకుతున్నామా? ఎందుకని ప్రభువైన యేసుక్రీస్తులో మనం పాపాలు ఒప్పుకొని బాప్తిజం తీసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు వరంగా దేవుడు అనుగ్రహించాడు అంటే పరిశుద్ధంగా బ్రతకడానికి, తన కుమారునితో సారూప్యత గలవారమవుటకు, ప్రభువైన యేసుక్రీస్తు వారిలాగా అన్ని విషయాల్లో ఎదిగే దానికోసమని, నేను క్రీస్తుని పోలు నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలు నడుచుకోండి అని పౌలు అన్నాడు కదా. అలా నేను క్రీస్తుని పోలు నడుచుకునేటట్టుగా, క్రీస్తు లాగా క్రీస్తు స్వరూపం నా యందు ఏర్పడేందుకు పరిశుద్ధాత్మ దేవుని దేవుడు నాకు అనుగ్రహిస్తే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నడిపించినట్టుగా నడుస్తున్నటువంటి క్రైస్తవులు ఎంతమంది ఎక్కడున్నారు? నేను మాట్లాడుతున్నది పెంతెకోస్తోళ్ళ గురించి కాదు. వాళ్ళు కిందపడి దొర్లుతూ కిందపడి కేకలేస్తూ ఉంటారు చూసారా, ఆ అల్లరి వాతావరణం గురించి కాదు నేను పరిశుద్ధాత్మ దేవుడు అంటూ ఉన్నది. అయితే ఆత్మఫలమేమనగా అని ఆత్మఫలాలు ఉన్నాయి కదా గలతీ పత్రికలో. ఆ ఆత్మ వచ్చినప్పుడు నీతిని గూర్చి, తీర్పును గూర్చి, పాపాన్ని గూర్చి ఒప్పింపజేస్తాడు అని ఉంది కదా. మనం దేవుని పిల్లలమని ఆయన మనకు సాక్ష్యం ఇస్తాడు అని ఉంది కదా. మనం అబ్బా తండ్రి అని మొరపెట్టేటువంటి ఆత్మను పొందాము అని ఉంది కదా. ఆయన వచ్చి తనంతట తాను ఏమీ బోధించకుండా నా వాటిలో నువ్వు తీసుకుని నన్ను మహింపరచును అని ఉంది కదా. పరిశుద్ధాత్మ దేవుడు వస్తే మనల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు అని ఉంది కదా. ఆ పరిశుద్ధాత్మ దేవుడి గురించి నేను మాట్లాడుతున్నా. అంతేగాని పెంతెకోస్తోళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు అని పూనకాలు వచ్చినట్టు దయ్యం పట్టినట్టు ఊగుతూ ఉంటారు చూసావా, ఆ భ్రష్టాత్మ గురించి కాదు నేను మాట్లాడుతూ ఉన్నది. మనకి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ దేవుని ఎందుకు అనుగ్రహించాడు అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో సారూప్యత గలవారు అవ్వడానికి అని లేఖనం చెప్తూ ఉంటే మనం మహింపరచబడుతున్నామా? పరిశుద్ధాత్మ దేవుడు చెప్పినట్టే నడుస్తున్నామా? పరిశుద్ధాత్మ దేవుడు చెప్పినట్టే బ్రతుకుతున్నామా? ఆ రోజు ప్రత్యక్ష గుడారం మీద లేదా మందసం మీద పగటిపూట మేఘస్తంభంగాను రాత్రిపూట అగ్నిస్తంభంగాను దేవుని మహిమ ఉండి నడిపించింది కదా ఇశ్రాయేలుని నలభై సంవత్సరాలు అరణ్యయాత్రలో. ఆ మేఘం ఆ ప్రత్యక్ష గుడారం మీద నుంచి పైకి లేచి అది పైన కదలడం ప్రారంభించినప్పుడు వీళ్ళు కూడా ఆ మేఘాన్ని వెంబడిస్తూ వెళ్ళారు కదా. అలా క్రైస్తవులుగా మనం ప్రతి నిర్ణయాన్ని, ప్రతి తీర్మానాన్ని, ప్రతి విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించినట్టుగానే నడుస్తున్నామా? మరలా పరిశుద్ధాత్మ దేవుడు నడిపించినట్టు అనగానే కళ్ళు మూసుకొని కనిపెట్టండి అని చెప్పడంలో నేను బైబిల్లో ఉన్న ప్రతి లేఖనం పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణతోనే కదా వ్రాయబడింది. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనంలో ఏది పుట్టలేదు కదా. మనిషిని ఊహను బట్టి, ఇచ్చను బట్టి లేఖనం కలగలేదు, కానీ పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ ద్వారా ఈ లేఖనాలు వచ్చాయి కదా. కాబట్టి లేఖనాలు ఏం చెబుతున్నాయి, మనం ఎలా ప్రవర్తిస్తున్నాం? లేఖనానికి సమాంతరంగా మనం బ్రతికినప్పుడు, లేఖనానుసారంగా మనం ప్రవర్తించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుని నడిపింపులో మనం ఉన్నాము అని అర్థం. అంతేగాని కళ్ళు మూసుకొని కనిపెట్టండి, అదే పనిగా నిద్రపోకుండా మీరు ప్రార్థనలో కనిపెట్టి ఏం చేయాలి ప్రభువా, ఏం చేయాలి ప్రభువా అని దేవుని శోధించమని చెప్పటంలే. ప్రార్థన చేసుకుంటాం, కానీ ఇలాంటి మూఢ ప్రార్థనలు చేయం మనం. ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకి పరిశుద్ధాత్మ దేవుని అనుగ్రహించాడు కాబట్టి మనల్ని మహింపరచడానికి మనల్ని మహింపరచడానికి ఒకప్పుడు లోకంలో పాపంలో కూరుకుపోయాం, మన సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు, సొంత పద్ధతుల్లో కఠిన దాస్యంలో ఉన్నాం. పాపానికి, అపవాది పరిపాలనలో దాసులుగా ఉన్నాం, ప్రతి దౌష్ట్యానికి లోబడ్డాం. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు మనల్ని మహింపరిచాడు పరిశుద్ధాత్మ దేవుణ్ణి అనుగ్రహించడం ద్వారా. ఇప్పుడు దేవుని అధికారం కిందకి ప్రతి క్రైస్తవుడు వచ్చాడు అని అర్థం. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎలా నడిపిస్తాడో అలా నడవాలి. లేఖనానికి కుడికి కానీ ఎడమకు కానీ పోకుండా మనం బ్రతికినప్పుడు పరిశుద్ధాత్మ దేవుని నడిపింపులో ఉన్నాము అని అర్థం. ఆ రోజు ఇశ్రాయేలు ప్రయాణం అంతా ఆ ప్రత్యక్ష గుడారం మీద ఉన్నటువంటి ఆ మేఘం మీదనే ఆధారపడి నడిచింది. ఆ మేఘం కదిలినప్పుడు వీళ్ళు ప్రయాణం చేసేవాళ్ళు, ఆ మేఘం నిలవబడినప్పుడు వీళ్ళు కూడా అక్కడే గుడారాలు వేసుకుని ఉండేవాళ్ళు. ఆ మేఘం కదిలేంత వరకు వీళ్ళు ఎదురు చూసేవాళ్ళు తప్ప వీళ్ళకై వీళ్ళు ప్రయాణం చేసేవాళ్ళు కాదు. ఆ మేఘం కదులుతుంది అంటే అర్థం దేవుడు వీరిని ప్రయాణం ప్రారంభించండి అని అర్థం. అలాగే మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు లేఖనాన్ని చూపించి ఇలా బ్రతుకు అన్నప్పుడు మనం అలాగే బ్రతకాలి. ఆ రోజు మేఘం బయట ఉంది. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మన అంతరంగంలో ఉన్నాడు. ఆయన ఎలా నడవమని చెప్తున్నాడో ఈ లేఖన రూపంలో మన అరచేతుల్లో ఉన్నాడు. కాబట్టి మన అంతరంగంలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మన చేతుల్లో ఉన్న లేఖనాలు ఎలా నడిపిస్తే మనం అలా నడిచినప్పుడు మనము దేవుణ్ణి మహింపరుస్తున్నటువంటి క్రైస్తవులమి అని అర్థం. ఆ రోజు బానిసలుగా ఉన్న ఇశ్రాయేలుని దేవుడు మహింపరిచాడు తన సన్నిధిని వారి మధ్య నివసింపజేయడం ద్వారా. అలాగే ఒకప్పుడు మనం పాపంలో ఉన్నాం, మనల్ని ప్రభువైన యేసుక్రీస్తు వారి సిలువ త్యాగాన్ని బట్టి విమోచించి ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తంలో మన పాపాలన్నీ కడిగివేసి మనల్ని నూతన సృష్టిగా చేసి మన మీదకి పరిశుద్ధాత్మ దేవుణ్ణి అనుగ్రహించి మనల్ని దేవుడు మహింపరిచాడు. మనం తిరిగి మనల్ని మహింపరిచిన ప్రభువుని మన ప్రవర్తన ద్వారా, మన మాటల ద్వారా, మన చూపుల ద్వారా, మన ఆలోచన ద్వారా, మన జీవితం ద్వారా మనం నూతన సృష్టిగా మార్చబడడం ద్వారా మనల్ని మహింపరిచిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం మహింపరచాలి.